నమస్కారం అండి. మనం ఇప్పుడు ఎంబీఎస్ ప్రసాద్ గారు రచించిన ఇంటికి రాని ఇల్లాలు అనే కథను విందామా? కవిత, ఇవాళ నీకు కేసు వచ్చిందమ్మా అంటూ ఆరంభించారు మా డిటెక్టివ్ ఏజెన్సీ బాస్ పురుషోత్తం గారు. నేను సోమవారం పొద్దున్న ఆఫీస్కి వెళ్ళగానే భార్య మిస్సింగ్ అని భర్త కంప్లైంట్. ఆవిడ పేరు భాగ్యలక్ష్మి, కుబేరా ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తోంది. మొన్న శనివారం రాత్రి నుండి ఇంటికి రాలేదుట. 2 రోజులు వెయిట్ చేసి ఇవాళ పొద్దున్నే ఆవిడ భర్త నా దగ్గరకు వచ్చాడు. అతను ఒకసారి చూస్తే అలాంటి డౌట్లు ఏవి రావు. అతని పేరు తెలుసా? సంతానకృష్ణ. నవ్వకు, మద్రాసులో చాలా కాలం ఉన్నారట వాళ్ళ పేరెంట్సు. పేరుకు తగ్గట్టే 5 ఆడపిల్లలు కూడా. 10 ఏళ్ల వయసు నుండి ఏడాది వయసు దాకా అన్ని ఏజ్ గ్రూపుల్లో ఉన్నారు. పెళ్ళాన్ని చంపుకుని వీళ్ళందరినీ సాకాలని ఏ మగాడు అనుకోడు. అందువల్ల ఆ యాంగిల్ వదిలేసి తక్కినవి చూడు. వాళ్ళ ఇంటికి, ఆమె పనిచేసే ఆఫీస్కి వెళ్ళు. అక్కడ అడిగి చూడు. ఆఫీసులో ముఖ్యమైన సీట్లో ఉంటే ఎవరైనా కిడ్నాప్ చేశారేమో చూడు. తనంతట తాను వెళ్ళిపోయింది అనుకోను. ఇంత చిన్నపిల్లల్ని వదిలేసి ఎక్కడికి పోతుంది? నేనైతే వదిలేసి పారిపోదును అనిపించింది వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లలను వాళ్ళ అల్లరిని చూడగానే. అబ్బా, రాక్షసులు నయం. వాళ్ళందరినీ సముదాయిస్తూ కుచేలుళ్ళ ఈ సంతానం గారు. మహానుభావుడికి మగపిల్లవాడు కావాలిట. వాడు పుట్టేదాకా కంటూనే ఉండాలని ఈయన, ఇక చాలని భాగ్యలక్ష్మి 6 ఏళ్లుగా కీచులాడుకుంటూనే ఉన్నారట. అసలు ఆడో మగో ఇద్దరితోనే ఆపుదామని ఆవిడ మొరపెట్టుకుందిట. కానీ ఈ చాదస్తుడు మగపిల్లవాడు లేకపోతే నరకానికి పోవాల్సి వస్తుందంటట. చాదస్తం ఇంట్లో ప్రతి అంగుళంలోనూ కనపడుతోంది. ఆ భోషాణం వాళ్ళ నాయనమ్మగారి వారసత్వపు ఆస్తిట. ఆ ధాన్యపు గాదే అమ్మమ్మది. పెరట్లో ఆ రోలు, రోకలి, తిరగలి ఎవరిచ్చినవో మరి. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మబుద్ధి కాదు. పోలీసులకు చెప్పకపోవడమే. శుక్రవారం రాత్రి 10 గంటలకే కంప్లైంట్ ఇచ్చాను. కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. టీవీలో చూపిద్దామంటే అనవసరపు పబ్లిసిటీ ఏమోనని దడిశాను. పోనీ డిటెక్టివ్ ఏజెన్సీకి చెప్పకూడదా అని ఓ ఫ్రెండ్ అంటే, సరే మీ కంపెనీ పేరు చెప్పారు, పురుషోత్తం గారు బిజీయా మిమ్మల్ని పంపించారు అని అదోలా చూశాడు సంతానం. అవునండి, కాస్త బిజీ, వేరే కేసులున్నాయి, ప్రిలిమినరీగా కనుక్కురమ్మని నన్ను పంపారు అన్నాను. అన్నీ చెప్పేశానే. నా ఉద్యోగం ఎల్ఐసిలో, వయస్సు 40, తనకు 35, ఇదిగో ఫోటో, కుబేరా ఫైనాన్స్లో అకౌంటెంటు. శుక్రవారం సాయంత్రం 5 గంటలకు ఆఫీస్ వదిలిందని చెప్పారు. ఇంకా ఇంటికి చేరలేదు. ఈ పిల్లలతో వేగలేక నేను చస్తున్నాను. ఒక్కత్తి మాట వినదు. మీరు అడగవలసిందేదో త్వరగా అడిగేస్తే చంటిదానికి అన్నం పెట్టుకోవాలి. గబగబా అప్పచెప్పేశాడు. ఆ పిల్లల రణగుణ ధ్వనిలో ఇంకేం అడగకుండా బయటపడితే చాలనిపించింది. కానీ రొటీన్గా అడగవలసినవి కొన్ని ఉంటాయిగా. అడగకూడదనుకోండి, భాగ్యలక్ష్మి గారికి ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ ఉందా?
నా ప్రశ్నకు భయపడినంతగా రియాక్ట్ కాలేదు అతను. మీరు అడిగేది అర్థమైంది కవిత గారు. నాకు కూడా మనస్సులో ఒక ఆలోచన, ఒక ఊహ. భాగ్యమ్మ అందరినీ వదిలేసి ఏ లవర్తోనో శని ఆదివారాలు గడిపేసి సోమవారం నాటికల్లా ఇల్లు చేరుతుందని. కానీ that is wishful thinking in a way. కానీ అలా జరగలేదుగా. నాకు తెలిసి తనకు అలాంటి ఎఫైర్స్ ఏమీ లేవు. ఫోటో కేసు చూశా. చూపులకు మామూలుగా ఉంది. ఎఫైర్స్ పెట్టుకునే రకంలా లేదు. పిల్లల్నే కంటుందా, ప్రేమ వ్యవహారాలే నడుపుతుందా? ఇంకోలా అడిగి చూశా. ఈ మధ్య భాగ్యలక్ష్మి గారి ప్రవర్తనలో మార్పు ఏమైనా గమనించారా? కాస్త ఆలోచించాడు. గత 6 నెలలుగా అనుకోండి కాస్త అన్యమనస్కంగా ఉంటుంది. ఆఫీసులో పని గొడవలు ఉంటాయి కదా అనుకున్నాను. నా పాలసీ టార్గెట్స్ అవి, నా హడావిడి నాది. ఇద్దరం మాట్లాడుకోవడం తక్కువ. పిల్లలు కనడం విషయంలో మాకు కొంచెం భేదాభిప్రాయాలు ఉన్నాయిలేండి అంటూ పిల్లల గొడవంతా చెప్పుకొచ్చాడు. నేను ఆడదాన్నేనేమో, నా సింపతి అంతా భాగ్యలక్ష్మి వైపే. కొడుకు కావాలా, తిక్క కుదిరిందిలే, ఈ పిల్లలందరినీ భరిస్తూ కూర్చో అని మనసులోనే అనుకుని బయటపడ్డాను. కుబేరా ఫైనాన్స్ ఆఫీస్ స్టాఫ్ తక్కువ మంది. సుబ్బమ్మ గారని ఓ సీనియర్ దగ్గరికి వెళ్ళా. ముతక చీర, మాట ముతకే. భాగ్యలక్ష్మి గురించి ముందు మా బ్రాంచ్ మేనేజర్ మనోహర్ గారిని కలవండి, వారికి బాగా తెలుస్తాయి అంది అదోలా మాట విరుస్తూ. తర్వాత నా దగ్గరకు వస్తే ఇంకా బోలెడు చెప్తా అనే అర్థం ధ్వనిస్తూ. మనోహర్కి 45 ఉంటాయేమో. మనిషి స్వతహాగా అందగాడే గాని శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల బొజ్జ పెరిగింది, జుట్టు తెల్లబడింది. మంచి పొడుగు, కానీ సీట్లో ఒదిగి కూర్చున్నాడు దిగాలుగా. కళ్ళ కింద నల్లటి చార్లు. భాగ్యలక్ష్మి గారి గురించి ఏం చెప్పమంటారు? కాసేపట్లో పోలీసులు వస్తారు, అంతా ఎలాగూ చెప్పాలి అన్నాడు నుదురు కొట్టుకుంటూ. మిస్సింగ్ కేసు కాదు, మిస్అప్రాప్రియేషన్ కేసు. భాగ్యలక్ష్మి ఆఫీస్ డబ్బు స్వాహా చేసేస్తోందిట. ఏడాదికి పైగా సాగుతున్న గోల్మాల్ ఎవరికీ తెలియలేదుట. శనివారం నాడు భాగ్యలక్ష్మి రాకపోతే ఆమె సీట్లో కూర్చున్న వారి వద్దకు ఒక కస్టమర్ వచ్చి తన డిపాజిట్ విత్డ్రా చేద్దామనడంతో ఇదంతా బయటపడిందట. బోగస్ డిపాజిట్ రిసీట్లు ఇచ్చి కంపెనీకి రావాల్సిన డబ్బుని తన బ్యాంక్ అకౌంట్లో వేసుకుంది. ఆ బ్యాంక్ పాస్బుక్ కూడా దొరికింది. అకౌంట్లో ఉన్న 10 లక్షలు శుక్రవారం నాడే డ్రా చేసేసింది. ఇప్పుడు ఇదంతా నా నెత్తిన చుట్టుకునేట్టుంది. మేనేజర్నై ఉండి ఇదంతా గమనించలేదని హెడ్ ఆఫీస్ వాళ్ళు నా వెంట పడతారు. శనివారం నుంచి నిద్రలేదు. ఎవడికి తెలుస్తుంది భాగ్యలక్ష్మి గారు ఇలాంటి పని చేస్తుందని? టిపికల్ హౌస్ వైఫ్లా ఉంటుంది, పని బాగా చేస్తుంది. గుడ్డి నమ్మకంతో సంతకాలు పెట్టేశాను. ఇప్పుడు చూస్తే. మనోహర్ గొంతు గద్గదమైంది. పాపం అతన్ని చూస్తే ఓదార్చబుద్దేసింది. భాగ్యలక్ష్మి ఫోటో చూస్తే అనుమానం కలగలేదు. అలా కొట్టేసిన డబ్బు పోనీ ఇంట్లో ఇచ్చిందా అంటే అది లేదు. అంటే తన కోసమే ఉంచేసుకుందా? తను అలాంటి రకమా? ఇంకోలాంటి రకం కూడా అంది సుబ్బమ్మగారు. నంగనాచి పత్తిత్తుల ఫోజు అంది. ఎవరతను అడిగాను. మేనేజర్ ఛాంబర్ వైపు కళ్ళు ఎగరేసింది. చ, పెద్ద మనిషిలా ఉన్నాడు అన్నాను నమ్మనట్టు. పెళ్ళాంతో అస్సలు పడదు. ఈ భాగ్యలక్ష్మి మొగుడుతో విసిగిపోయింది. మగపిల్లాడు మగపిల్లాడంటూ ప్రాణాలు తోడేస్తున్నాడు. పురుడు మీద పురుడు. చస్తుందా?
మీరు చూసారా? ఇవన్నీ చూసేట్టు చేస్తారా? అది అంత డబ్బు కొట్టేసిందంటే ఇతనికి తెలియకుండానే జరిగిందా? డబ్బుచ్చుకుని ఇద్దరం ఎక్కడికో ఉడాయిద్దామని ప్లాన్ వేసుంటారు. అది డబుల్ క్రాస్ చేసి తుర్రుమంది, ఇతను ఇరుక్కుపోయాడు అని తేల్చేసింది సుబ్బమ్మ. భాగ్యలక్ష్మి కాగితాలు, టేబులు, డైరీ అన్నీ వెతికాను. కొన్ని ఫోన్ నెంబర్లు దొరికాయి. లాకర్ కూడా చూడండి, ప్రతి స్టాఫ్కి ఒక్కోటి ఇచ్చారు బట్టలు అవి పెట్టుకోవడానికి. తాళం డ్రాయర్లో దొరకచ్చు అంది స్టాఫ్లో ఇంకో అమ్మాయి. లాకర్ ఖాళీగా ఉంది. అన్నీ ముందే ఊడ్చేసిందన్నమాట అంది సుబ్బమ్మ ఆశ్చర్యంగా. మీరన్నట్టు ఏదైనా ఊరెళ్ళుంటే ఇంటికొచ్చి బట్టలు అవి పట్టుకెళ్ళాలి కదా, కానీ ఇంటికే వెళ్ళలేదు. ఆఫీస్ నుండి 5 గంటలకు బయలుదేరినప్పుడు చేతిలో బ్యాగు అది లేదంటున్నారు. 6 గంటలకు ఆఫీస్ తాళం వేసుకుని అందరూ వెళ్ళిపోయారు అంటూనే ఆలోచనలో పడ్డాను. ఒకలా కావచ్చులేండి, 10 లక్షలు పట్టుకుని ఏ బొంబాయో వెళ్ళినప్పుడు అన్నీ కొత్తగా అక్కడే కొనొచ్చుగా. మనిషిని గుర్తుపట్టకుండా ఉండడానికి చీరలు అవి మానేసి ఏ గోవా అమ్మాయిలాగానో కనపడటానికి గౌన్లు అవి వేసుకుంటుందేమో. అలాంటప్పుడు ఈ చీరలు ఎందుకు? డబ్బుంటే ఏదైనా ఎక్కడైనా కొనొచ్చు, మోత బరువు తప్పుతుంది, స్టేషన్లో ఎవరికంటైనా పడినా అనుమానము రాదు అంది లాకర్ విషయం చెప్పిన అమ్మాయి. ఆ అమ్మాయి అనుకోకుండానే నాకు ఒక హింట్ ఇచ్చింది. భాగ్యలక్ష్మి అంత డబ్బుతో పారిపోయి ఉంటే గనక విమానంలో వెళ్ళుంటుంది. శుక్రవారం నాటి ఫ్లైట్లలో వెళ్ళిన లేడీ ప్యాసింజర్ల వివరాలు చెక్ చేస్తే మంచిదనిపించింది. పోలీసులు వచ్చేళ్ళాక సాయంత్రం మళ్ళీ వస్తానని చెప్పి బయటపడ్డాను. భాగ్యలక్ష్మి డెస్క్ డైరీలో దొరికిన 4 ఫోన్ నెంబర్లలో ఒకటి మెటర్నిటీ హోమ్ది. ముందు అక్కడికే వెళ్ళాను. పి భాగ్యలక్ష్మి ఫైల్ కావాలని అడిగాను. మీరెవరు అంది అక్కడ రిసెప్షనిస్టు. జనరల్ ఇన్సూరెన్స్ నుండి వచ్చా, అబార్షన్ అని హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసింది భాగ్యలక్ష్మి. కావాలంటే మిమ్మల్ని అడగమంది. ఏదో ఐడెంటిటీ నెంబరు ఇచ్చింది కానీ ఎక్కడో పారేశా అన్నాను. అబార్షనా? భలే కోసిందే, గర్భాశయం తీసేసి 6 నెలలైందిగా అందామే ఫైల్లోకి చూస్తూ. అలా ముంగిలా కనబడుతుంది, గడుగ్గాయేనన్నమాట. ఈ పాలసీలు వచ్చాక మిస్యూజ్ చేసేవాళ్ళు చాలామంది తయారవుతున్నారులేండి, పైగా ఛాలెంజ్ ఒకటి, కావాలంటే చెక్ చేసుకోమని అంటూ వ్యాఖ్యానించింది కూడా. అంటే మొగుడికి చెప్పి ఇక లాభం లేదని అతనికి తెలియకుండా పిల్లలు పుట్టకుండా ఏర్పాటు చేసుకుందన్నమాట భాగ్యలక్ష్మి. ఈ విషయంలో మాత్రం ఆమెకు నా సింపతి పరిపూర్ణంగా ఉంది. ఆ సంతానంగాడు సంతానం మీద ఇంకా ఆశ పెట్టుకునే కూర్చుని ఉన్నాడు. వచ్చే ఏడాదైనా కొడుకు పుడతాడని అనుకుంటూ ఉంటే ఇలా జరిగింది అంటూ నా దగ్గర వాపోయాడు కూడా. సంతానం గుర్తుకు రాగానే మనోహర్ కూడా జ్ఞాపకానికి వచ్చాడు. పిల్లలు పుడతారన్న భయం లేకుండా భాగ్యలక్ష్మి అతను హాయిగా కలిసేవారన్నమాట. ఒకవేళ అతందేనేమో ఈ ఐడియా, who knows. విమాన ప్రయాణికుల లిస్టులో భాగ్యలక్ష్మి ఏజ్ గ్రూప్లో ఉన్నవాళ్ళు 6 దొరికారు. అందులో భారతి అనే ఆమె ప్రయాణం చేయలేదు కూడా. ఆమె టికెట్ బుక్ చేసింది ఐడియల్ ట్రావెల్స్ అని కుబేరా ఫైనాన్స్కి దగ్గరలోనే ఉంది. వెళ్ళి అడిగితే భాగ్యలక్ష్మి వచ్చి టికెట్ బుక్ చేసిందని చెప్పారు వాళ్ళు. కుబేరా వాళ్ళు వాళ్ళ క్లయింట్లు కాబట్టి స్టాఫ్ అంతా తెలుసు. భారతి తన ఫ్రెండ్ అని చెప్పి భాగ్యలక్ష్మి టికెట్ తీసుకుందిట.
6:30కు వెళ్లాల్సిన ఫ్లైటు అరగంట ఆలస్యం అవుతోందంటే వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్పాం కూడా అన్నాడు ఐడియల్ ట్రావెల్స్ వాడు. అంటే భాగ్యలక్ష్మి ఇల్లు చేరిందన్నమాట. సంతానం అబద్ధాలు చెప్తున్నాడా? ఆలోచిస్తూ కుబేరా ఫైనాన్స్ ఆఫీస్కు చేరాను. అక్కడ అప్పటికే పోలీసులు ఉన్నారు. ఇన్స్పెక్టర్ తెలుసున్నవాడే. కేసు ఎలా ఉంది సార్ అన్న. ఓపెన్ అండ్ షట్ కేసు లాగానే ఉంది. ఈ మేనేజర్ కల్ప్రిట్ అనేశాడు చులాగ్గా. చూడటానికి అలా ఉన్నాడు మరి అన్నాను ఆశ్చర్యంగా. ఇన్స్పెక్టర్ విజయగర్వంతో చూశాడు. మీ ఆడాళ్ళకి అందగాడు, ఇతను మాజీ అందగాడే అనుకో, కనబడితే చాలు ఒళ్ళు తెలీదు, వాళ్ళ మీదకు అనుమానం పోదు. కానీ నాకు చూస్తేనే అనుమానం కలిగింది. ఆ భాగ్యలక్ష్మి సింపుల్ లుకింగ్ లేడీ, వీళ్ళు లైన్లో పెట్టేశాడు. వాడి కబుర్లకు చూపులకు ఆమె పడిపోయింది. వీడు చెప్పినట్టు ఆడింది, డబ్బు గోల్మాల్ చేసింది. ఇద్దరూ తోడు దొంగలు కలిసి ఉడాయిద్దామని ప్లాన్ చేశారు. శనివారానికి టికెట్లు బుక్ చేసుకున్నారు మద్రాస్కి. మీకెలా తెలుసు? అది బిట్ ఆఫ్ లక్ అనుకో. మేము ఇంట్రాగేట్ చేస్తుండగానే భాను ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళ కుర్రాడు వచ్చాడు. టికెట్ కలెక్ట్ చేసుకోలేదే, క్యాన్సిల్ చేయమంటారా అని అడగడానికి. టికెట్ మీద వీళ్ళిద్దరి పేర్లు ఉన్నాయి. శుక్రవారమే బుక్ అయింది, శనివారం సాయంత్రం ఫ్లైట్కి. కానీ టికెట్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళలేదు ఈ పెద్ద మనిషి. నిన్న సెలవు. ఇవాళ ఆఫీస్ తెరిచాక చూసి వాళ్ళ కుర్రాడితో టికెట్ పంపించి వేశాడు ఏజెంట్. టికెట్ చేతిలో ఉండి కూడా పారిపోలేదేం వీళ్ళు? పారిపోవడానికి పార్ట్నర్ ఉంటేగా. శుక్రవారం సాయంత్రమే వాటాలు తెగక ఏదో గొడవ వచ్చి ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య. కోపంలో యాక్సిడెంటల్గానో ఇంటెన్షనల్గానో చంపేసి ఉంటాడు. శవం బయటపడ్డాక సరిగ్గా తెలుస్తుంది. శవం దాచిన దగ్గరే డబ్బు దాచుంటాడు అన్నాడు ఇన్స్పెక్టర్ నమ్మకంగా. మనిషిని చూస్తే అలా అనిపించడు. మీరన్నట్టు భాగ్యలక్ష్మిని వల్లో వేసుకుని ఆఫీస్ డబ్బు కొట్టేయటం సాధ్యమే, కానీ బొత్తిగా హత్య నో, డిఫికల్ట్ టు బిలీవ్. వాళ్ళిద్దరూ కలిసి పారిపోదామనుకున్నారని ఏ ఆధారంతో అంటున్నారు? ఆమెకు కూడా 5 పిల్లలు. లాకర్లు ఓపెన్ చేశాంగా, మేనేజర్ లాకర్లో బ్యాగ్ దొరికింది, లేడీస్ ట్రావెల్ బ్యాగ్ లాంటిది. ఇదిగో చూడండి, భాగ్యలక్ష్మి బట్టలేనని స్టాఫ్ కూడా అన్నారు. ఇద్దరూ కలిసి జెండా ఎత్తేయడానికి ప్లాన్ వేసుకున్నారు. బ్యాగ్ చూడబోతే ఇన్స్పెక్టర్ లాజిక్ కరెక్టే అనిపించింది. ఆ బ్యాగ్లో ఆడవాళ్ల బట్టలు, లోదుస్తులు, towel, tooth brush, lipstick, powder, snow, sanitary napkins, గర్భనిరోధక మాత్రలాంటి అన్ని రకాల లేడీస్ సరంజామా. అంటే ఒక స్త్రీ ప్రయాణానికి ఏమేమి సర్దుకుంటుందో అన్నీ ఉన్నాయి. అది చూడగానే ఎవరైనా చెప్తారు భాగ్యలక్ష్మి మేనేజర్ మనోహర్తో సెటప్ అయిపోవడానికే అన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకుందని. చూసావా, నా అనుమానం కరెక్టేనా? నా ఊహ ప్రకారం ఈ బ్యాగ్ ఇలాగే తీసుకొచ్చి ఉండదు. ఓసారి ఖాళీ బ్యాగ్ మడతపెట్టి పట్టుకొచ్చి పడేసి ఆ తర్వాత రోజుకొక వస్తువు తీసుకొచ్చి పడేసి ఉంటుంది. తన లాకర్ తక్కిన కొలీగ్స్ చూసే డేంజర్ ఉంది. అదే మేనేజర్దైతే ఎవ్వరూ దాని జోలికి వెళ్ళరు అన్నాడు ఇన్స్పెక్టర్ సర్వాంతర్యామిల.
తల ఊపక తప్పేదేముంది? అయినా నేను అడగదలుచుకున్న సహాయం అడిగేశాను. ఆఫీస్ బయటపడ్డాక భాను ట్రావెల్ ఏజెన్సీకి ఫోన్ చేసి శనివారం టికెట్లు ఎవరొచ్చి బుక్ చేశారని అడిగాను. ఎవరో మధ్య వయస్కుడట. మనోహరా అని అడిగాను. ఏమో, మనోహర్ పేరు వినడమే కానీ ఎలా ఉంటారో తెలీదు అన్నాడు ఏజెన్సీ వాడు. అదే ఊపులో ఐడియల్ వాళ్ళకి ఫోన్ చేశా. వాళ్ళు శుక్రవారం సాయంత్రం ఎన్ని గంటలకు భాగ్యలక్ష్మికి ఫోన్ చేశారో తెలుసుకుందామని. కానీ అప్పటికే వాళ్ళ ఆఫీస్ మూసేశారు. సంతానం ఇంటికి వెళ్ళేసరికి ఎప్పట్లాగానే పిల్లలతో కుస్తీ పడుతున్నాడు. ఇల్లంతా ఒకటే గబ్బు కంపు. ఇంతమంది పిల్లలతో ఇల్లు శుభ్రంగా ఉంచడం మహా కష్టం. నన్ను చూడగానే కాస్త ఎగ్జైట్ అయ్యాడు. ఏమైనా ఆచూకీ దొరికిందా అని అడిగాడు ఆతృతగా. అప్పుడే ఎక్కడా అంటూ వాళ్ళ అబ్బాయి కేసు తిరిగి, ఏం బాబు, భారతి అని మీ అమ్మకు ఓ ఫ్రెండ్ ఉందా అని అడిగాను. ఉందిగా అన్నాడు వాడు అంతే స్పీడుగా. సార్, ఆవిడ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడిగాను సంతానాన్ని. చూడండి, అక్కడే ఫోన్ పక్కన బుక్ ఉండొచ్చు, అయినా ఇప్పుడు ఆవిడెందుకు అంటూ నసిగాడు సంతానం. భారతే ఫోన్ తీసింది. ఏమండి, శుక్రవారం నాడు మీరు టికెట్ బుక్ చేశారా అంటూ మీకు ఫోన్ చేసింది ఎవరండి అని అడిగాను. నన్ను నేను పరిచయం చేసుకున్నాక. సంతానం గారే కదా, నేనేమీ బుక్ చేయలేదని చెప్పడంతో ఆహా అలాగా అని ఊరుకున్నారు అంది భారతి. సంతానం చికాకు పడ్డాడు. ఆ మాట నన్ను అడిగితే నేనే చెప్పేవాణ్ణి. వాళ్ళెవరో ట్రావెల్ కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి భాగ్యం భారతి పేర టికెట్ బుక్ చేసిందని, ఫ్లైట్ లేట్ అయిందని చెప్పారు. భారతి ఫోన్ తెలియక బుక్ చేసింది భాగ్యం కదా అని మాకు ఫోన్ చేసి ఉంటారు అనుకున్నా. భారతికి ఫోన్ చేసి చెప్పా. తీరా చూస్తే ఆవిడ నేను టికెట్ బుక్ చేయనే లేదంది. ఈ భారతి కాదేమో మరెవరైనా ఉందేమో అనుకుని ఊరుకున్నాను. ఇంటికొచ్చాక భాగ్యానికి చెబితే తనే చూసుకుంటుంది అని. తను ఇంటికే రాలేదు. ఈ గొడవలో పడి ఆ విషయమే మర్చిపోయా. అయినా ఈ పిడకల వేట ఏమిటి? భాగ్యం సంగతి తెలిసిందా లేదా? తెలిసిందండి, మీరు కాస్త ఓపిగ్గా వినాలి. అసలేమైందంటే మీ భాగ్యం మీరు అనుకున్నంత అమాయకురాలు కాదు. మేనేజర్తో ప్రేమలో పడింది. ఇద్దరూ కలిసి ఆఫీస్ డబ్బు కాజేసి మిమ్మల్ని అందరినీ వదిలేసి ఉడాయిద్దాం అనుకున్నారు. Nonsense, what the hell you are talking you అంటూ కోపం తెచ్చుకున్నాడు సంతానం. అందుకే నిదానంగా వినమన్నది. నేను చెప్పింది మేనేజర్ ప్లాన్ మాత్రమే. కానీ మీ భాగ్యం అతనికంటే ఘనురాలు. డబ్బుంటే చాలు ఇలాంటి మేనేజర్లు 10 మంది దొరుకుతారనుకుందేమో. డబ్బు తీసుకుని ఒక్కతే పారిపోదామని విమాన టికెట్ కొనుక్కుంది. తన పేరుతో ఎలాగుంటుంది, మారు పేరు కావాలి. మారు పేరు అనగానే ప్రతి వాళ్లకు తన పేరుకు దగ్గరగా ఉండి తనకు తెలుసున్న వాళ్ళ పేర్లే తడతాయని మాలాంటి డిటెక్టివ్లందరికీ తెలుసు. భాగ్యలక్ష్మికి భారతి గుర్తొచ్చింది. ఆమె పేరుతో టికెట్ బుక్ చేసింది. అనుకున్న ప్రకారం శుక్రవారం ఆఫీస్ వదలగానే ఆ డబ్బుతో సహా ఎయిర్పోర్టుకి చేరుకుంది. ఆ డబ్బును ట్రావెలర్స్ చెక్స్గానో డాలర్లుగానో మరో విధంగానో మార్చుకోవడం కోసం కాస్త లేట్ కూడా అయిందేమో. ఫ్లైట్ టైంకి ఎయిర్పోర్టుకు చేరుకుంది. కానీ ఈ లోపున ఫ్లైట్ లేట్ అయిందన్న విషయం చెప్పడానికి ఐడియల్ ట్రావెల్స్ ఏజెన్సీ వాడు ఇంటికి ఫోన్ చేయడం, మీరు ఫోన్ తీసుకోవడం జరిగింది.
ముందు పార్ట్ కల్పనే కానీ చివరి వాక్యం మాత్రం కరెక్టు అన్నాడు సంతానం అసహనంగా. అడ్డు రాకండి. భారతి చెప్పిన సమాచారం వినగానే మీకు అనుమానం వచ్చి ఉంటుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళి చూస్తే విమానాల్లో తిరిగే ఆ భాగ్యలక్ష్మి ఫ్రెండ్ ఎవరో తెలుస్తుంది కదా అనుకుని వెళ్ళారు. అక్కడ భాగ్యలక్ష్మి మీకు కనబడింది. తను ఉలిక్కిపడింది, మీకు గుట్టు ఎలా తెలిసిందా అని. ఏదో గందరగోళంగా మాట్లాడుంటుంది. మీకు అనుమానం వచ్చేసింది. తనను బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారు. ఆమె చేత నిజం కక్కించారు. కోపం పట్టలేక కొడితే ఆమె చచ్చిపోయి ఉండొచ్చు, లేదా మీరే పీక పిసికేసి ఉండొచ్చు. భాగ్యలక్ష్మి చచ్చిపోయాక మీకు భయం వేసింది. ఎలా తప్పించుకోవాలా అని ప్లాన్ వేశారు. ఈ పాపం మేనేజర్ మీద తోసేయడానికి నిశ్చయించుకున్నారు. భాగ్యలక్ష్మి ఆఫీస్ బ్యాగు, ఆఫీస్ తాళాలు, మేనేజర్ లాకర్ తాళాలు దొరుకుంటాయి. డబ్బు గోల్మాల్ చేసేవాళ్ళు డూప్లికేట్లు తయారు చేసి ఎప్పుడో పెట్టుకుంటారు. భాగ్యలక్ష్మి మనోహర్ కలిసి పారిపోదామనుకున్నారని అందరూ అనుకునేట్లు రంగం సిద్ధం చేశారు. ఆమె ట్రావెల్ బ్యాగు మీరే తయారు చేశారు. పట్టుకెళ్ళి మనోహర్ లాకర్లో పెట్టేశారు. ఆ తర్వాత భాను ట్రావెల్ ఏజెన్సీకి వెళ్ళి భాగ్యలక్ష్మి మనోహర్ల పేర్ల మీద 2 టికెట్లు బుక్ చేసేశారు. కర్మ కొద్దీ వాడు సరిగ్గా సోమవారం పోలీసులు ఉన్నప్పుడే వచ్చి టికెట్ల విషయం బయటపెట్టాడు. దాంతో అందరి అనుమానం మనోహర్ మీదకే పోయింది. కానీ మీరు చేసిన చిన్న పొరపాటు కారణంగా మీరు పిక్చర్లోకి వచ్చారు అని గుక్క తిప్పుకోవడానికి ఆగాను. ఏదో సీరియల్ కథ వింటున్నట్టు నోరు వెళ్ళబెట్టి వింటున్న సంతానంలో చలనం వచ్చింది. నేనా? నేనేం పొరపాటు చేశాను అన్నాడు ఆదుర్దాగా. భాగ్యలక్ష్మి ట్రావెల్ బ్యాగ్ తయారు చేయటంలోనే మీరు దొరికిపోయారు. దాంట్లో గర్భనిరోధక మాత్రలు వేయడమే మిమ్మల్ని పట్టించింది. అతను పజిలైపోయాడు. దాంట్లో ఆశ్చర్యమేముంది? ఆమె పిల్లలు కని కని విసిగిపోయింది. మనోహర్తో సుఖం కోరుకుంటుంది, కానీ పిల్లల్ని కాదు. అందువల్ల పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడటం సహజం అన్నాడు తీవ్రంగా. అంతవరకు కరెక్టే కానీ భాగ్యలక్ష్మి గర్భసంచి తీయించేసుకుంది. ఆ సంగతి మీకు తెలియకనే వచ్చే ఏడాది మగపిల్లవాడు పుడతాడని ఆశిస్తున్నాము అన్నారు నాతో. గర్భం ధరిస్తానన్న భయం లేని భాగ్యలక్ష్మి తనంతట తానే బ్యాగ్ సర్దుకుంటే ఆ మాత్రలు ఎందుకు వేసుకుంటుంది? అందువల్ల వేరెవరో అది తయారు చేసి అక్కడ పెట్టారని అర్థమైంది. అది నేనే అవ్వాలని రూలేముంది? ఆమె బట్టలు, లోదుస్తులు, దువ్వెన అన్నీ ఇంట్లో నుండే తీసుకున్నారు. దానికి మీకే ఎక్కువ ఆస్కారం ఉంది. భాను ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు మనోహరే టికెట్ బుక్ చేశాడని గట్టిగా చెప్పలేకపోయారు. ఐడియల్ వాళ్ళు మీ ఇంటికి ఫోన్ చేశారని చెప్పడంతో ఇదంతా ఊహించాను. మీరిప్పుడు చెప్పండి, ఎంతవరకు నా ఊహ కరెక్టో? సంతానం నిట్టూర్చాడు. మీకు డిటెక్టివ్ అప్రెంటిస్గా 2 ఏళ్ల అనుభవమే ఉందంటున్నారు కానీ మీ బుర్ర మాత్రం అమోఘం. అంతా కళ్ళతో చూసినట్టే చెప్పారు. కానీ ఒక విషయం మీరు తెలుసుకోవాలి, ఇదంతా మీ ఊహే. శవం దొరికేదాకా ఏదీ ప్రూవ్ చేయలేరు. ఆ పాయింట్ కరెక్టే. మీరు శవాన్ని దాచి మేనేజర్ని అరెస్ట్ చేశాక కొన్ని రోజులకి అది సర్ఫేస్ అయ్యేట్లు చేస్తారు. దాని ఆధారంగా పెద్దగా ఏ క్లూలు దొరకకుండా చేస్తారు.
బాగానే లెక్క వేశారు. అందుచేత శవం వెంటనే దొరికితేనే నాకు ప్రమాదం. కానీ దొరకదుగా అన్నాడు అతను నిబ్బరంగా. దొరుకుతుంది. ఈ భోషాణం తెరిచి చూస్తే కనబడుతుంది. మీ నాయనమ్మ భోషాణం ఇందుకు పనికొచ్చింది మీకు. మీ పిల్లల అల్లరితో దాని వాసన కూడా కేమోప్లాజ్ అయిపోతోంది. సంతానం మొహాన కత్తివాటికి నెత్తురు చుక్కలేదు. నా కేసు చూస్తూ ఉండిపోయాడు కాసేపు. తర్వాత ఏడవసాగాడు. భాగ్యం ఇలాంటిదని నేను కల్లో కూడా ఊహించలేదు. ఆ మనోహరే తనను చెడగొట్టాడు. కొడుకు కావాలన్న వెర్రిలో పడి నా భార్యను దూరం చేసుకున్నాను. అన్నీ ఒక్కసారే బయటపడ్డాయి. భరించలేకపోయా. ఒక్క దెబ్బకే ప్రాణం పోయింది. తను కూడా మెంటల్గా చాలా టెన్షన్లో ఉందేమో మరి. హత్య చేశాక పిల్లల కోసమైనా కవరప్ చేయాలిగా. నాకు ఆ పాపిష్టి డబ్బు కూడా అక్కర్లేదు. ఈ ఆడపిల్లలందరినీ ఎలాగో అలా నేనే సాక్కుంటాను. నాకు శిక్ష పడితే వీళ్ళంతా అనాథలవుతారు. మీరు నన్ను వదిలేస్తే చూసి చూడనట్టు ఊరుకుంటే సంతోషిస్తాను. మీరింత సమర్థులని తెలియక నా సేఫ్టీ కోసం నేనే మిమ్మల్ని ఎంగేజ్ చేసి నా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను అంటూ చాలాసేపు దుఃఖించాడు. నేను ఓదార్పుగా అతను చేయి పట్టుకున్నాను. సారీ, నేనేం చేయలేను. పోలీసులను అడిగి అన్ని రకాల ఏర్పాట్లతో వచ్చాను. నా పమిటకు పెట్టింది క్లిప్ కాదు, మైక్. మీ మాటలన్నీ పోలీస్ స్టేషన్లో అందరూ విన్నారు. ఏ క్షణాన్నైనా వాళ్ళు వస్తారు అన్నాను జాలిపడుతూనే. నా మాటలు పూర్తి కాకుండానే పోలీసులు సంతానం ఇంటిని చుట్టుముట్టారు. కథ పేరు ఇంటికి రాని ఇల్లాలు. రచించిన వారు MBS Prasad గారు.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మరో నలుగురికి షేర్ చేయండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.